Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మృతుల కుటుంబాలను ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు. ప్రమాదంలో గల్లంతైన ఎనిమిది మందిలో చిట్ట చివరిగా దొరికిన కాకినాడకు చెందిన సబ్బతి క్రాంతి మృతదేహాన్ని చూసిన ఎమ్మెల్యే పరిశీలించి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సరదాగా స్నానం కోసం దిగి విద్యార్థులు మృత్యువాత పడటం ఆ కుటుంబానికి తీరని శోకం మిగిల్చిందని, మహానాడు కారణంగా అక్కడ ఉండటంతో ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లానని, జిల్లా కలెక్టర్, ఎస్పీలతో మాట్లాడానని తెలిపారు. మృతుల కుటుంబాలను ప్రభుత్వ పరంగా ఆదుకోవటం జరుగుతుందన్నారు. గల్లంతైన వారి కోసం వేగంగా స్పందించి నలభై గంటల పాటు శ్రమించి మృతదేహాలు వెలికితీసి వెనువెంటనే పోస్టుమార్టంకు తరలించి అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించడంలో పోలీసులు, రెవెన్యూ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మంచి సేవలు అందించారని పేర్కొన్నారు. గతంలో సాలాదివారిపాలెం గ్రామంలో పడవ బోల్తా ఘటన చోటు చేసుకోగా పలువురు మృతి చెందారని, మరలా అటువంటివి చోటు చేసుకోకూడదనే లంక గ్రామాల ప్రజలు రాకపోకలకు వంతెన నిర్మాణం గావించడం జరిగిందని, అయినా మరలా ఇటువంటి ఘటనలు చోటు చేసుకోవటం బాధాకరమన్నారు.
ఇదిగోండి. అందరూ కుర్రోళ్ళేనండి. అవునండి, అవునండి. ఒక ఇరవై కింద వాళ్ళే తప్ప పైన వాళ్ళు కూడా కాదు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.